ఆలయాల్లో అందించే ప్రసాదాలు, ఆహారంలో నాణ్యతపై నిబంధనలు విధించాలని కోరుతూ దాఖలైన పిటిషన్ విచారించేందుకు సుప్రీంకోర్టు నిరాకరించింది. ప్రసాదాల నాణ్యతలో తాము జోక్యం చేసుకోలేమని అత్యున్నత న్యాయస్థానం తెలిపింది. ఆ అధికారాలు రాష్ట్ర పరిధిలో ఉంటాయని justice BR Gavai, justice KV విశ్వనాథ్లతో కూడిన ధర్మాసనం స్పష్టం చేసింది. అందుకే పిటిషన్ను నిరాకరిస్తున్నట్లు వెల్లడించింది. పిటిషనర్ కోరుకున్నట్లయితే సంబంధిత అధికారికి దరఖాస్తు చేసుకోవచ్చని, అదే చట్ట ప్రకారం చెల్లుతుందని చెప్పింది. ఇది ప్రచారం కోసం వేసిన వ్యాజ్యం కాదని, వివిధ ఆలయాల్లోని ప్రసాదం, అన్నదానం స్వీకరించాక ప్రజలు అనారోగ్యానికి గురవుతున్నారనే వార్తలను పిటిషనర్ తరపు న్యాయవాది సుప్రీంకోర్టుకు తెలిపారు. దీనిపై స్పందించిన ధర్మాసనం దీనిని ప్రసాదాలకే ఎందుకు పరిమితం చేస్తున్నారని ప్రశ్నించింది. హోటల్లోని ఆహారం, దుకాణాల నుంచి కొనుగోలు చేసే ఆహార పదార్థాలపైన ఫైల్ చేయాలి కదా అని ప్రశ్నించింది. అక్కడ కూడా ఆహారం కల్తీ కావచ్చు అని ధర్మాసనం వ్యాఖ్యానించింది. అయితే ఏదైనా ఆలయానికి సంబంధించి వ్యక్తిగత కేసులు ఉంటే సంబంధిత వ్యక్తి ఆయా రాష్ట్ర హైకోర్టును ఆశ్రయించవచ్చని ధర్మాసనం పేర్కొంది.